హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి light weight computer work saris వచ్చినాయండి. ఒకసారి గమనించండి. లేటెస్ట్ డిజైనర్ సూపర్ ఉంటుంది ఐటమ్. లైట్ వెయిట్ బట్ట, క్వాలిటీ కూడా చాలా ఫుల్ లైట్ వెయిట్. కలర్స్ కూడా డార్క్ కలర్స్. ఇందులో చాలా మోడల్స్ వచ్చినాయి. అన్ని కలర్స్ పెడుతున్నాను చూడండి ఒకసారి. ప్రతిదీ ఫిక్స్డ్ రేట్ అండి. వీడియో పెడుతున్నాను. రేటు కూడా ఫోటోలు పెట్టి ఫోటో కింద రేటు ఉంటుంది. గ్రూప్ సభ్యులు గమనించాలండి. అన్ని colours top light weight item అండి ఇది. ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ బట్ట, కొత్త design, simple work, computer work, చిన్న థ్రెడ్ వర్క్ వస్తుంది. ఫుల్ బార్డర్, శారీ అంతా బార్డర్, లైట్ వెయిట్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది లేటెస్ట్ మోడల్ అండి. శారీ అంతా ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది. చిన్న స్టోన్ ఇస్తాడు, కట్ వర్క్. బట్ట శాటిన్, బట్ట స్మూత్గా ఉంటుంది. జాకెట్ మాత్రం ఫుల్ వర్క్, హ్యాండ్ వర్క్ ఫుల్గా ఇస్తాడు. కలర్స్ కూడా డస్టీ కలర్స్ వస్తాయి చూడండి ఒకసారి. శారీ అంతా మొత్తం full plain, stone work, opposite colour jacket ఇస్తాడు. చాలా బాగుంది. ఇప్పుడు ఆన్లైన్లో బాగా ట్రెండ్ అవుతుందండి ఇది. కలర్స్ కూడా కొత్త కలర్స్, బాగుంటుంది ఐటమ్. ఇది లేటెస్ట్ అండి. ఉప్పాడ పోచంపల్లి నేద్దే, కొత్త మోడల్, హెవీ కాస్ట్లీ ఐటమ్. చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ బట్ట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఉప్పాడ పోచంపల్లి అండి ఇది. మొత్తం ఫుల్ డిజైన్, పోచంపల్లి డిజైన్, మొత్తం శారీ అంతా వస్తుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫుల్ లైట్ వెయిట్ బట్ట. ఇది పౌటంచు శారీ అంతా ఇట్లాగ వస్తుంది. మొత్తం శారీ అంతా కింద బార్డర్ మాత్రం సూపర్. పౌటంచు శారీ ఓపెన్ చేస్తాం చూడండి ఒకసారి. మొత్తం శారీ ప్రతి శారీ ఇటు స్టైల్ వస్తుంది.
బార్డర్ హెవీ లుక్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ బట్ట, అంచు గెటప్ అది బాగుంటుంది. మొత్తం ఇందులో ఆరు రంగులు ఉన్నాయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక డిజైన్ అండి. ఇది ఫుల్ లైట్ వెయిట్, కింద కట్ వర్క్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది, కంప్యూటర్ వర్క్, మొత్తం ఫుల్ బార్డర్ వర్క్ అండి. కలర్స్ కూడా లేటెస్ట్ కలర్స్. ఐటమ్ అయితే చాలా బాగుంది, full light weight. Hi friends, ఇది ఒక ఐటమ్ వచ్చిందండి. ఇది లైట్ వెయిట్ బట్ట. ఈ డిజైన్ కూడా చాలా నీట్గా ఉంది. Simple work, full light weight. Colours కూడా అన్ని డార్క్ కలర్స్ అండి. ఆపోజిట్ జాకెట్ వస్తుంది దీనికి. సింపుల్గా ఉంటుంది, లైట్ వెయిట్. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక డిజైన్ అండి. ఇది ఈ డిజైన్ కూడా సూపర్గా ఉంది. కలర్స్ కూడా అన్ని కొత్త కలర్స్. ఇది లైట్ వెయిట్ జార్జెట్ బట్ట అండి. ఇది ఇందులో రెండు మూడు క్వాలిటీలు వస్తాయి. జార్జెట్ బట్ట, టిష్యూ బట్ట క్వాలిటీలు వస్తాయి, చూసుకోండి ఒకసారి.
పెన్ను ముద్దగా రాసేసి మొత్తం చిరిగిపోతుంది. నీ దగ్గరే కొన్నాను అనుకోండి.
ఇది ఒక డిజైన్ అండి. ఇది చాలా బాగుంది డిజైన్. ఇది ఫుల్ జార్జెట్ బట్ట, లైట్ వెయిట్, కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి.